Audio Jungle. Audio Jungle.
Uppal నియోజకవర్గం మీర్పేట్ హౌసింగ్ బోర్డు డివిజన్ పరిధిలోని కృష్ణానగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన కృష్ణ ప్లే స్కూల్ను భవన ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఉప్పల్ శాసనసభ్యులు బండారి లక్ష్మారెడ్డి, స్థానిక కార్పొరేటర్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ, చిన్నారుల భవిష్యత్తును తీర్చిదిద్దే ప్రాథమిక విద్యకు ఇలాంటి విద్యాసంస్థలు ఎంతో ఉపయోగపడతాయని పేర్కొన్నారు. ప్లే స్కూల్ స్థాయిలోనే నాణ్యమైన విద్య, సంస్కారాలు అందించడం ద్వారా సమాజానికి మంచి పౌరులను అందించవచ్చని తెలిపారు. విద్యారంగంలో సేవాభావంతో ముందుకు వస్తున్న కృష్ణ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ నిర్వాహకులను ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ శ్రీనివాస్ రెడ్డి గారు, Krishna group of institution of play school O therapy centre ప్రతినిధులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, స్థానిక నాయకులు, ప్రముఖులు పాల్గొన్నారు.
అయితే
Hi, this is Madhuri. We are, uh, we are today we are opened of Krishna's Play School at Housing Board, Moulali, Meerpet. Our services are uh, Playway, Nursery, P P one and P P two. Will provide best hygienic and uh, C C T V footage and uh, protection. Nursery, P P one, P P టూకి సంబంధించిన గేమ్స్ కానీ, అన్ని పిల్లల పట్ల కేరింగ్ కానీ అన్ని బా అన్నీ చూసుకుంటాము. స్కూల్ టైమింగ్స్ వచ్చేసి ఎయిట్ ఫార్టీ ఫైవ్ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్
ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు ఉంటుంది?
yeah, the playway is two to three years, nursery is three to four, L K G four to five, U K G is five to six years.
ఇది ఇది మన first branch.
This is our first branch. The fees are nominal. You, you, you can uh, contact our number through seven zero seven five seven zero nine eight one five and other number is nine six four zero seven zero three zero nine four. Uh, you can contact. Screen పైన కూడా మీకు నెంబర్ ఉంటుంది. మీరు దాన్ని నోట్ చేసుకొని contact hours twenty four hours service ఉంటుంది మీకు.
కేరింగ్ ఎట్లా ఉంటుంది మేడం పిల్లలకు?
యా, కేరింగ్ వచ్చేసి చా చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
అండ్ పర్సనల్ కేర్ తీసుకుంటాము. కేర్ టేకర్స్ కూడా చాలా పర్సనల్గా, చిన్నపిల్లలు కాబట్టి చాలా కేర్ తీసుకుంటారు. అండ్ ప్రొటెక్షన్, హైజీనిక్ కూడా అలానే ఉంటుంది మీకు.
Timings madam?
Eight forty five to twelve thirty P M.
ఆయాస్ కానీ ఫ్యాకల్టీ కానీ.
Yeah, caretakers and our teachers are well qualified and experienced teachers.
Thank you,
Thank you.
Address address చెప్పండి.
Location Housing Board, Moulali, Meerpet.
thank you.